Hi friends, welcome to Naatu Vaidyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం బొల్లి మచ్చలకు ఒక అద్భుతమైనటువంటి శాశ్వత నివారించేటువంటి ఒక చిట్కాని చెప్పబోతున్నాము. సహజంగా బొల్లి మచ్చలు అనేవి శరీరంలో ఒక ప్రాంతంలో స్టార్ట్ అయ్యి శరీరం అంతటా కూడా పాకుతూ ఉంటుంది. ఎక్కువగా కనుబొమ్మల మీద, చేతుల మీద, పెదవుల మీద, శరీరం వీపు మీద ఇలా క్రమక్రమంగా పెరుగుతూ వస్తుంటుంది. చూడడానికి కూడా అందవిహానంగా కనబడతారు. సో ఇలాంటి బొల్లి మచ్చల్ని తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటో మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది వెంపలి చెట్టు. వెంపలి చెట్టు అనేది సహజంగా మనకు రోడ్డు పక్కల పెరుగుతూనే ఉంటాయి. సహజంగా అందరూ చూస్తూనే ఉంటారు వీటిని. మనకు కావాల్సిన ఏంటి అని అంటే ఈ వెంపలి చెట్టు యొక్క వేర్లు, ఓకేనా? ఈ వేర్లను తీసుకొని వచ్చి శుభ్రంగా కడగండి. కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దాన్ని కషాయం లాగా తయారు చేయాలి. కషాయం ఎలా తయారు చేయాలి అని అంటే ఒక రెండు గ్లాసుల నీటిని తీసుకొని అందులోకి సరిపడా కొద్దిగా వేర్లను శుభ్రంగా కడిగి అందులో వేసి ఆ నీటిని బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత రెండు గ్లాసుల నీరు కాస్త ఒక గ్లాసు నీరుగా మారిపోతుంది. అలా మారిన తర్వాత దించి వడబోసుకొని ఆ గ్లాసు నీటిని మనం కషాయం అంటారు. ఇలా కషాయం తయారు చేసుకున్న తర్వాత దీనిలో మిరియాలు, నల్ల మిరియాలు కొద్దిగా తీసుకొని దాన్ని దంచి పొడిలాగా చేసుకొని కొద్దిగా పొడి పోసుకొని ఒక గ్లాసు ఈ కషాయానికి ఒక అర చెంచాడు మిరియాలు వేసుకొని ప్రతిరోజు క్రమం తప్పకుండా తాగుతూ ఉండాలి. ఇలా కనుక మీరు ప్రతిరోజు తాగుతుంటే కేవలం మూడు వారాల్లోనే ఈ బొల్లి మచ్చలు అనేవి తగ్గుముఖం పడడం, నార్మల్ శరీరం కావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. చాలా మందికి కూడా ఈ చిట్కా కూడా ఇచ్చాము, చాలా మంచిగా వర్క్ అయింది కూడా. ఒకవేళ ఇలా కాకుండా కూడా ఇంకొక అద్భుతమైన చిట్కా కూడా ఉంది. అదేంటంటే ఇదే వెంపలి చెట్టు యొక్క బెరడు, బెరడు అంటే కాండం కింద చుట్టూ ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చి దాన్ని ఎండబెట్టండి. ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పొడిని కూడా ప్రతిరోజు మనం తీసుకుంటూ ఉంటే తప్పకుండా బొల్లి మచ్చలు అనేటివి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ సమస్య కనుక ఒకవేళ తీవ్రంగా ఉన్నట్లయితే మీరు నేరుగా మా అడ్రస్కి వచ్చి కూడా సంప్రదించవచ్చు. మా యొక్క address doctor T Narsaiah, Ramo clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. మీ సమస్యను మా తోటి ఫోన్లో పంచుకోవాలి అనుకుంటే, లేదంటే ఏదైనా చిట్కాలు కానివ్వండి, ఏదైనా సమస్యల గురించి చెప్పుకోవాలనుకుంటే మా యొక్క mobile number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మీ యొక్క సలహాలని మా యొక్క సారీ మా యొక్క సలహాలని సూచనలు కూడా మీరు పొందవచ్చును. సో ఫ్రెండ్స్, మేము ఇచ్చేటటువంటి చాలా నాణ్యమైన మందులు ఉంటాయి, చాలా చక్కటి మందులు ఇస్తాము. మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే మా దగ్గరకు వచ్చి నేరుగా మెడిసిన్ కూడా పొందే అవకాశం ఉంది. ఎలాంటి మెడిసిన్ అయినా సరే మా వద్ద లభిస్తుంది. అన్ని రకాల వ్యాధులకు మేము మెడిసిన్ తయారు చేసి ఇస్తాము. ఇవి కేవలం హెర్బల్స్తో మాత్రమే తయారు చేయబడినవి. ఎలాంటి కెమికల్ కూడా ఉండవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మీకు రావడం ఇబ్బందిగా ఉంటే నేరుగా మీ అడ్రస్ వద్ద కూడా మేము కొరియర్ ద్వారా పంపిస్తాము. మీ సమస్యను కనుక మాకు ఫోన్లో ఎక్స్ప్లెయిన్ చేసి మీ అడ్రస్ని కానీ పూర్తిగా మాకు పంపించినట్లయితే మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే మీరు మొదటిగా మాకు చేయాల్సింది ఏంటంటే మా అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే దీనికి క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. సో తర్వాత మీకు మీ మెడిసిన్ పంపించిన తర్వాత, మెడిసిన్ వచ్చిన తర్వాత ఎలా వాడాలి, ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు. ఇందులో ఎలాంటి ఫ్రాడ్, ఎలాంటి చీటింగ్ లేదు. కొన్ని కొన్ని సంస్థలు ఇలా చేసినా కూడా మేము చేయడం మాత్రం చాలా జెన్యున్గా చేస్తున్నాం. అందుకే మా యొక్క అడ్రస్, కాంటాక్ట్ నెంబర్స్ కూడా క్లియర్గా ఇస్తున్నాము. సో ఖచ్చితంగా మాకు అమౌంట్ వేసిన వాళ్ళందరికీ కూడా మెడిసిన్ మంచిగా అందాయి, చక్కని రిజల్ట్ కూడా రావడం జరుగుతుంది. సో ఇలా ఇందులో ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు మీకు. కాకపోతే కంపల్సరీగా ఫస్ట్ మాకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది మెడిసిన్ రావడానికంటే ముందు. సో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.